మంతం చేద్దాం పదరండి, మా సుమతమ్మ తులసి మంతం చేద్దాం పదరండి. అమ్మాయి వచ్చేసాం వచ్చేసాం.
నమస్కారం బాబు గారు.
నమస్కారం అమ్మా, నమస్కారం నమస్కారం బావగారు.
బావున్నా వదినే.
నమస్కారం.
అమ్మా నెమ్మదిగా దిగు. ఏయ్ నువ్వెక్కడికే కూర్చో. అమ్మ నెమ్మదిగా, ఇక్కడ ఒక కాలు అక్కడ ఒక కాలు పెట్టు. నెమ్మది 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 నెమ్మదిగా.
జాగ్రత్తమ్మా, మెల్లి మెల్లిగా దిగు, మెల్లిగా.
అది అది
కులాసానమ్మా.
అమ్మయ్యా.
లోపలికి రావచ్చు కదా.
అమ్మమ్మమ్మ కుదరదమ్మా, కోడల పిల్లను మీకు అప్పచెప్పాం, మా డ్యూటీ అయిపోయింది. మేము అర్జెంటుగా శ్రీశైలం వెళ్ళిపోయి కొడుకు పుట్టాలని శివునికి అభిషేకం చేయించాలి.
అమ్మో, దీని మీద శ్రీశైలం వెళ్ళాలా?
షటప్పో షటప్ అయిపో. దారి పొడుగు తనకేం చెప్పాను, అన్ని విని మళ్ళీ శ్రీశైలం అంటావేంటి? మనం అర్జెంటుగా శ్రీశైలం చేరుకోవాలి, ఆ శివునికో దండం పెట్టుకోవాలి, లేకపోతే ఈ లోపల కొంపతీసి ఆడపిల్ల పుడితే.
స్నానాలు భోజనాలు చేసి వెళ్ళొచ్చు కదా మావయ్య.
అబ్బెబ్బే అవేం అక్కర్లేదు అల్లుడు, మాకు అన్ని రోలర్ మీదే జరిగిపోతాయి. అమ్మా కోడల పిల్లని జాగ్రత్తలో తీసుకెళ్ళు, చెల్లెమ్మా జాగ్రత్త, నువ్వు పందుకో. అయ్యి శ్రీశైలం ఎల్లత్తం తల్లో శివునికి అభిషేకం చేయించి.
అమ్మా సుమతి, ఎన్నాళ్ళైందమ్మా నేను చూసి. రా. అయ్యో అయ్యో, అసలే బక్క పీనుగు ఇంకా బక్కగా అయిపోయావేంటమ్మా? నువ్వే ఒట్టు మనిషివి కాదు. సమయానికి భోంచేస్తున్నావా? టాబ్లెట్లు అవి వాడుతున్నావా? నా బంగారు తల్లే.
నేతి బీరకాయలో నెయ్యంతో నీ కడుపులో ప్రేమంతుందిరా లుచ్చ.
ఏంటే మా చెల్లొస్తే ఆ లుక్కు చూడు. మీ నాన్న దగ్గర డబ్బుందని మీకు అహంకారమే, కానీ మా దగ్గర ఆప్యాయతలు ఉన్నాయి. ఆప్యాయతలు వెళ్ళి ఆరు తీసుకురా పో. చీ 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 అమ్మా,
రే పెద్దోడా, నీ మాటలు వింటుంటే తేనెలో ముంచిన పనస్తోనని పంచదారలు అద్దుకుతున్నట్టుందిరా.
Sweet joke. వెళ్ళిన దాన్ని అక్కడేం చేస్తున్నావే? రా రా. అమ్మా హారతద్దుకోమ్మా. అమ్మా.
రామా,
మిమ్మల్ని రమ్మంది ఆరు గంటలకి, మూడు గంటలకే వచ్చారే.
నిన్న మా అమ్మకు ఐదు గంటలు చేసి మా నాన్నగారికి అరగంట చేశారట టెస్ట్లు.
మీ అమ్మకి చేసిన అన్ని టెస్టులు ఆల్ రైట్. మీ నాన్నకి చేసిన మొదటి టెస్ట్లోనే కొన్ని అనుమానాలు వచ్చాయి. అందుకని కన్ఫర్మేషన్ కోసం ఈరోజు రమ్మన్నాను.
అయితే ఆయన పరిస్థితి?
మీరు షాక్ కావద్దు, ఆయన రెండు కిడ్నీలు దెబ్బతిన్నాయి.
అమ్మా! డాక్టర్, నాకు సాయం చేయాలి.
ఏంటది?
కిడ్నీలు దెబ్బతింది ఆయనకని చెప్పొద్దు, నాకని చెప్పండి.
ఏంటి మీ అమ్మకి నా కిడ్నీ దానం చెయ్యాలా? మీ కంటికి నేనేమన్నా కిడ్నీ బ్యాంకులా కనిపిస్తున్నానా? చూడు తల్లి, కష్టపడి ఎన్నాళ్ళు దానికి పెట్టాల్సినవన్నీ పెట్టేశాను. తెగదిని నేషనల్ హైవే మీద మైలు రాయిలాగా ఫిక్స్ అయిపోయింది. ఇంకా నో మోర్ పెట్టటాలు.
మరి ఇప్పుడు నా బతికెలాగా?
ఆ సింపులు, బతికిన నాళ్ళు ముప్పొద్దుల కోడి పొలావు తింటాం, గంట కొట్టంగానే ఏడు కట్ల సవారీ ఎక్కి వెళ్ళిపోవటం. ఇదిగా నీ బెడ్ మీద ఒట్టేసి చెప్తున్నానే, నీ దినకార్యాలు మాత్రం ఈ జిల్లాలో ఎవ్వరికి జరగనంత రిచ్గా జరిపిస్తాను.
అలాగా?
ఆయా
అంతే రుచిగా దినకార్యం జరగబోయేది నీకు, డిన్నర్ ఏర్పాట్లు చేసేది నేను. అసలు విషయం చెప్తున్నాను, నీ రెండు కిడ్నీలే పాడైపోయాయి.
ఈ టైంలో ఎలాంటి కుళ్ళు జోకులు వేస్తుంటే డాక్టర్ గారు?
జోక్ కాదు, నిజమే. మీ రెండు కిడ్నీలే పూర్తిగా పాడైపోయాయి.
నీకు కిడ్నీ ట్రబుల్ అనగానే మా అందరినీ కిడ్నీలు అడుగుతావని తెలిసే నీ నోటి వెంట పాచి మాటలు వచ్చేటట్టు మా అమ్మ ట్రిక్ ప్లే చేసింది.
నువ్వు నా కూతురువే, అలా మాట్లాడటం ధర్మం కాదు.
ఆ ధర్మం కాదా? మా అమ్మని ఎప్పుడైనా కట్టుకున్న భార్యలా చూసావా? ఉంపుడు గత్తగానే చూసావు. అమ్మంటే నిజం, నాన్నంటే నమ్మకం. నేను మా అమ్మకే పుట్టానన్న నమ్మకం ఉంది, కానీ నీకే పుట్టానన్న నమ్మకం మాత్రం లేదు.
అందుచేత
మాలో ఎవ్వరు నీకు కిడ్నీలు ఇవ్వడం అనేది కల్లా.
డాక్టర్, ఏమైంది డాక్టర్?
ఇది తీవ్రమైన మెంటల్ షాక్.
ఈ లెవెల్లో చేస్తే మొత్తం పాతిక వేలు ఖర్చు అవుతుంది.
ఏంట్రా రంగా నువ్వనేది? మన చెల్లెలు శ్రీమంతానికి చీప్గా పాతిక వేల? అలా చేస్తే నన్ను అందరూ చీపురు పుల్ల చూస్తారా? చిచి. లల్లు లల్లు, నువ్వు వెళ్ళి క్యాష్ బ్యాక్ తీసుకురామ్మా, వెళ్ళు.
పెద్దోడా, నిన్ను కనడానికి ఎన్ని నొప్పులు పడ్డానో గానీ నిన్ను అర్థం చేసుకోవడానికి మాత్రం రోజు నొప్పులేరా. మంచి మాట్లాడుతున్నావో చెడే మాట్లాడుతున్నావో నాకు అర్థం కావడం లేదు.
చూడమ్మా ఎలా చేస్తామో, అదిరిపోతుంది. కూర్చోమ్మా కూర్చో. ఒరేయ్, ఆ చెల్లెలు శ్రీమంతానికి ఇదిగో కాకినాడ కాజాలు, బందరు లడ్లు, భీమేశ్వరం పూతరేకులు.
భీమవరం.
కరెక్ట్ కరెక్ట్, సరిగ్గా రాయ్. ఇంకా ఒరేయ్, మన చెల్లెలు సీమంతం జరిగినట్టు ఎవరింట్లోనే జరగకూడదురా. ఇదేంటి ఇదేంటి డబ్బులు పెడితే సబ్బులైని యాభై వేలు తెచ్చిపెట్టాను రా చెల్లెలు శ్రీమంతానికని. ఏమైని?
కళ్ళజోడు తుడుచుకుని చూడరా.
జోకు లేకు. రాత్రి నేను ఎక్కడ పడుకున్నాను? నా మంచం మీద పడుకున్నాను. నా పక్కన ఎవరు పడుకున్నారు? నా పెళ్ళాం పడుకుంది. ఏమంది? ఏమన్నావే? మీ చెల్లెలు శ్రీమంతానికి యాభై వేలు ఎందుకండి ఖర్చు దండగా అన్నావా? అప్పుడే తెలిసిందే నీ నీచమైన బుద్ధి. చెప్పు, లేకపోతే వీళ్ళందరూ నన్ను అబద్ధాలు కోరనుకుంటారే. నిజం చెప్పు, చెబుతావా నిన్ను చంపేనా?
నీ పెంట బుద్ధి పోనిచ్చుకున్నావు కదరా పెంట వెధవా.
చూసావమ్మా, ఎలాంటి దాన్ని తీసుకొచ్చినా కట్టు పెట్టారా? రంగా అయిపోయిందిరా, నా బతుకు సర్వనాశనం అయిపోయింది.
పెద్దోడా, ఓవర్ యాక్షన్ కాస్త తగ్గించు.
రంగా,
ఎందుకొచ్చిన డ్రామారా ఇదంతా? నీకు అసలు చెల్లెలు సీమంతం చేయడానికి ఇష్టం లేదు.
నాకు చెల్లెలు సీమంతం చేయటం అవును నానా, నానా నాకు చెల్లెలు సీమంతం చేయటం ఇష్టం లేదు. నాకు ఈ సీమంతం చేయటం ఇష్టం లేదు. అమ్మా నాకు ఇష్టం లేదు, తప్పుకోవే. నాకు మా చెల్లెలు సీమంతం చేయటం ఇష్టం లేదు, ఇష్టం లేదు, ఇష్టం లేదు. నాకు మా చెల్లెలు సీమంతం చేయటం ఇష్టం లేదు, నాకు ఇష్టం లేదు. ఏంటి ఆ లుక్కు? నీ లుక్ ఏంటి? నేను చెల్లెలు సీమంతం కూడా చేయలేని ఎదవననే కదా అని అర్థం. నేను ఎదవనే. ఏయ్ ఏయ్ ఏయ్, నేను ఎదవని నువ్వే డిసైడ్ చేస్తావంటే మా ఇంట్లో కన్నా ముందు నిన్ను నిన్ను నేను డిసైడ్ చేస్తానే. మరగవే ఇప్పుడు మరుగు.
ఎంత పనిచేసావు నిన్ను!
ఆగండి, ఆగండి రంగా, ఆగు.
నోరులేని కుక్కని చంపిన వాడివి రేపేమైనా చేస్తావురా?
ఎవరిని చేస్తాను రా, ఎవరిని చేస్తాను? అడగటానికి నువ్వెవరు?
రాయ్ నిన్ను,
రంగా, నా మాట విను.
నా మాట వినండ్రా, లోపలికి రండ్రా, నా మాట వినండ్రా. ఒరేయ్ రండ్రా,
ఏంటి నేను రాను. ఈ అడ్రస్ లేని ఎడో నన్ను కొడతాడా?
రాయ్ రాయ్ చంపేస్తా.
చంపుతావురా, చంపడానికే పైనుంచి దిగొచ్చావు నువ్వు. ఒరేయ్, ఒక్క విషయం మర్చిపోతున్నావు, మేమింత ముద్ద పాడిస్తే తిరిగి పడుండే కుక్కవరా నువ్వు. అయినా సిగ్గుండాలరా నీకు ఆస్తులు పంచుకుని కొంపలో ఉండటానికి. నడువురా బయటికి నడు.
పెద్దాడా
ఒరేయ్ వద్దురా, వాణ్ణి వెళ్ళమనొద్దు. కోపంలో ఏదో తొందరపడ్డాడు. కావాలంటే క్షమించమని వాడి బదులు నేను కాళ్ళు పట్టుకుంటాను రా.
అమ్మా, ఆ కాళ్ళు కడుపులో ఉన్నప్పుడే తన్నాయి, ఇప్పుడు కూడా తంతున్నాయి. వీణ్ణి
రంగా, ఆస్తి పంచమని వాళ్ళు అల్లరి చేసి నువ్వు నా పరువు తీస్తారా? పదం లోపలికి.
ఒప్పుకోను, నన్ను కొట్టిన వీడి ఇంట్లో ఉండటానికి ఒప్పుకోను అంతే.
వాడు ఏంటి పెద్ద కొడుకురా?
వీడు ఇంటికి పెద్ద కొడుకు, వీడు ఇంటికి పెద్ద కొడుకు. అమ్మకే నీకే పుట్టాడా? నీకు ఏ పదార్థానికో పుట్టాడా? లేకపోతే అమ్మ నీకు తెలియకుండా ఎవరికైనా కందా?
అమ్మా, నీ కన్న కొడుకు ఏడుస్తుంటే ఆ పైన కూర్చుని ఏం చేస్తున్నావే? ఆ దేవుణ్ణి ఒక్క తోపు తోసి కిందకి రా, వచ్చి చెప్పు, నేనెవరినో ఎవరికి పుట్టారో చెప్పు, చెప్పమ్మా.